జై శ్రీరామ్. వినాయకుడికి గరిక పూజ అంటే ఎందుకు ఇష్టం? ఈ విషయాన్ని తెలియజేసేటటువంటి కథ మనకి పురాణాలలో ఉన్నది. ఒకప్పుడు అనలాసురుడు అనేటటువంటి రాక్షసుడు దేవతలను విపరీతంగా బాధిస్తూ ఉంటే శ్రీ మహావిష్ణువు విఘ్నేశ్వరుని ప్రార్థించమని చెప్పాడు. దేవతలందరూ అలాగే చేస్తే ఆయన కరుణించి ఆ రాక్షసుడిని అమాంతం మింగేశాడు. ఆ రాక్షసుడు అగ్నితత్వం కలిగినటువంటి వాడు అవటం చేత ఆయన ఉదరంలో తాపం మొదలైంది. ఆ తాపాన్ని చల్లార్చటం కోసమని దేవతలందరూ రకరకాల పుష్పాలను తీసుకుని వచ్చి ఆయన చుట్టూ ఉంచారు, ఆయన మెడలో వేశారు, ఆయన తల మీద ఉంచారు. ఎక్కడ ఏమి చేసినప్పటికీ కూడా ఆయన తాపం చల్లారలేదు. అప్పుడు మహర్షులు కొన్ని గరిక పరకలను తీసుకుని వచ్చి ఆయన నెత్తి మీద ఉంచారు, ఆయన మెడలో వేశారు, ఆయన చుట్టూరా ఉంచారు. అప్పుడు ఆయన యొక్క తాపం చల్లారిపోయింది. అంటే ఈ గరిక పరకలు అగ్నితత్వం కలిగినటువంటి రాక్షసుడంతటి వాడిని జీర్ణం చేసేసాయి. కాబట్టి అజీర్తికి ఇది పరమ ఔషధం. మన చుట్టుపక్కల పరిసరాలలో కుక్కలు పిల్లులు కూడా అప్పుడప్పుడు ఈ గరికను తినేసి కక్కేస్తూ ఉంటాయి. ఆ రకంగా వాటి పొట్టలో ఉన్నటువంటి కల్మషాన్నంతా కూడా అవి తొలగించుకొని చక్కగా స్వస్థతని పొందుతూ ఉంటాయి. అలాంటి దూర్వాయుగ్మ పూజ అంటే గణేశుడికి చాలా ఇష్టం. అందుచేతనే మనం ప్రతి ఇంటా కూడా వినాయక చవితికి ఈ దూర్వాయుగ్మ పూజను చేస్తూ ఉంటాం. అలా చేసి ఆ స్వామి మెడలో ఈ గరిక మాలను కూడా చక్కగా వేసి మనందరి యొక్క కోరికలను తీర్చుకుందుముగాక. జై శ్రీరామ్.